నమస్కారం గురుగారు.
అఖండ ఐరారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
గురుగారు, ఒక సందేహం అన్నమాట. ఏంటంటే కొన్నిసార్లు పెళ్లి ముహూర్తం అనేది ఒక నిమిషం అటు ఇటు అవుతూ ఉంటుంది. సో ఆ విధంగా చేయడం వల్ల ఫ్యూచర్లో ఏమైనా సమస్య అంటూ ఉంటుందంటారా?
రైట్, మీరు చాలా మంచి ప్రశ్న. ఆడియన్స్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి. అంటే ఈ మధ్య అంటే మధ్యకాలంలో ముహూర్తాలు ఏమీ లేట్ అవ్వట్లేదు, అంటే ముహూర్తానికి చేసుకుంటున్నాను మ్యాక్సిమం. కానీ మన ఛానల్ ఊళ్ళల్లో కూడా వెళ్ళిపోయింది, అంటే ఊళ్ళో కూడా చూస్తున్నారు కాబట్టి, జనాలు గ్రామాల్లో కూడా చూస్తున్నారు కాబట్టి దయచేసి మీరందరూ కనిపెట్టుకోండి. ఎలాగైతే మీరు తిండికి అలాగే మీరు అది దాని ఏమంటారు మేకప్ కోసము ఆడంబరాలకి ఎక్కువ సమయాన్ని ఇస్తూ ముహూర్తానికి మీరు తక్కువ సమయాన్ని ఇస్తున్నారు, ముహూర్తాన్ని పట్టించుకోవడం లేదు. కాబట్టి నగరాలు లాంటి వాటిలో మాత్రం టైంకి అవుతుంది. ఎందుకంటే ఈ హాల్ వాడు 8 to 8 అవర్సే మీరు తర్వాత ఖాళీ ఉంటాడు కాబట్టి చచ్చుకుంటూ వాళ్ళు ముహూర్తానికి చేసుకుంటున్నారు, అంటే ముందుగానే వచ్చి కూర్చుంటున్నారు, కానీ ఇబ్బంది లేదు.
ఉంటుంది. అవునండి.
అక్కడ కూడా ఒకటి మరి మన కెమెరామెన్ కోపం వస్తుంది చెప్తే, కానీ ఈ కెమెరామెన్ లాంటి వాళ్ళు వచ్చేసి పెళ్లి మండపంలో పుస్తల తాడు నుంచి కింద తీయమా, గదవ పైకి పెట్టమ్మా, గదవ పైకను, తల పైకను, మెడ కింది పెట్టు, ఇటు వంగు, లెఫ్ట్ కొంగు, రైట్ కొంగు అనేటువంటి విషయాల వల్ల ఇక్కడ ఏకాత్మ భావన అంటే వివాహం అనేది ఇరువురు మనసులు, ఇరువురి యొక్క బుద్ధి ఇద్దరు కూడా ఒకే రకమైనటువంటి భావనతో ముడిపడేటువంటి శుభ సమయం. ముహూర్తం అంటే అది. ఇరువురు మనసులు, ఇరువురి యొక్క బుద్ధి జ్ఞానం రెండు కూడా ఏకత్వం అయ్యేటువంటి భిన్న భిన్న వ్యక్తులు. అటువంటి సుముహూర్తంలో ఇటువంటి కెమెరామెన్లు ఇబ్బంది పెట్టినా, లేదా మధ్యలో వచ్చేసి మన ఫ్రెండ్స్ లాంటి వాళ్ళు కోకో అని అరిచినా, ఇప్పుడు వాడు వస్తాడు ఓ అని అరుస్తుంది మధ్య. అక్కడ ఏం చెప్పాలి అంటే ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అసలు ఎవరికైనా బుద్ధి ఉందా? మీరు అలా అరిచే వాళ్ళకి కానీ, ఇతరత్ర తప్పుగా ప్రవర్తించే కెమెరామెన్లకు కానీ బుద్ధి ఏమైనా ఉందా అక్కడ? అసలు ఆలోచించండి. ఈ మంత్రం అనేది వరుణదేవుడు ఉన్నంత వరకు ఇంద్రాది దేవతలు, మనకున్నటువంటి మీ కులదేవతలు అందరూ కూడా ఈ యొక్క శుభ సందర్భంలో ఇక్కడే ఉన్నారు. They are still there. మనం పిలుస్తాం నాంది అని, అమ్మవారిని, కుంకుమార్చన అమ్మవారిని పిలుస్తాం. మీకు మాంగళ్య పూజ జరుగుతుంది.
అవును,
మాంగళ్య పూజ, యజ్ఞోపవీత పూజ, కుండలు పెట్టి పూజ చేస్తారు. అంటే సరే, ఇతర కులాల వారికి ఒక పూజ, బ్రాహ్మణులకు పూజ ఉంటుంది, అగ్నిదేవుడు ఉంటాడు.
ఉంటుంది.
అంటే ఆయా రకంలో అందరి దేవతలు పిలుస్తాం. పిలిచినప్పుడు they are వాళ్ళు అక్కడ సిట్టింగ్లో ఉన్నారు. వాళ్ళని పిలిచాం, కూర్చోబెట్టాం, వాళ్ళు తొక్కుంటూ మీరు వచ్చేస్తారు. మీరు కనపడతాడా అంటే కనబడదు. నీకు మృత్యువు కనబడుతుందా? కనబడదు. నీకు దెబ్బ తగిలినప్పుడే మృత్యువు కనబడుతుంది. నీకు దెబ్బ తగిలినప్పుడే నొప్పి కనబడుతుంది. నొప్పి కనబడుతుందా?
కానీ
అది స్పర్శ ద్వారా తెలుసుకోవాల్సిందే కదా. ఇప్పుడు ఏదైనా సరే స్పర్శ ద్వారా అయినా కనబడుతుంది, నొప్పి కనబడుతుందా మీరు చెప్పండి. దేవుడు చూపిమంటాడు వాడు, నేను నాకు నొప్పి చూపి, నాకు చూపిలేవు.
అవునండి,
ఇప్పుడు ఏసులో చల్లగాలి వస్తుంది కదా, చూపియండి ఇప్పుడు నాకు చల్లగాలని, చూపిలేవు నువ్వు.
చూపి. అవునండి.
దాన్ని ఇంకో దానితో అంటే ఇంకొక పైపు పెట్టి అడ్డం పెడితే దానికి చలి అంటుకొని ఐస్ కట్టి అది చలి అంటే అది ఐస్ అంట నేను.
హ్మ్.
చలి అనే దాన్ని చలి నాకు చూపించు, ఇప్పుడు నాకు చూపించలేవుగా.
అవునండి.
అలాగే భగవంతుడు చూపించంటే నీ కాదు, మీ తాత ముత్తాతలకి సైంటిస్ట్ కూడా సాధ్యం కాదు, ఇది గ్యారంటీ.
అవును.
అంటే మన విషయం ఏంటో వెళ్ళట్లా, ఇక్కడ ఎక్కడైతే మంత్రాలతో పిలుస్తున్నాం వాళ్ళని, ఇప్పుడు మాంగళ్యం తంతునా నేనా తవ జీవన హేతున కంటే భగ్నాభి సుభగే త్వంజీవ చరదాం శతం. అంటే జీవితంలో ఏ క్షణం కూడా నిన్ను విడిపోకుండా, నీ నడకలో నేను, నా నడకలో నువ్వు, నా మదిలో నువ్వు, నీ మదిలో నేను అనేటువంటి బంధానికి రెండు సూత్రాలకి ఒకటి నేను ఒకటి నువ్వుగా, నేనేదైనా తప్పు చేస్తే నన్ను బంధించి నీ వైపు తిప్పుకోమని చెప్పేసి నీకు నేను దాసుండవు కట్టడం తప్ప మాకు పసుపు తాడు కట్టాడు పలుపు తాడు కట్టాడని భావించడం కాదు. నేను నీలో ఆధీనమైపోయాను, నేను తప్పు చేసినా దండించు, నన్ను అమ్మలా పాలించు, భార్యలా పోషించు, అన్ని రకాలు నీ దగ్గర సన్నిహితుడిగా ఉంచని చెప్పేది నీకు ప్రామిస్ కడుతున్నాడు ఆయన.
హ్మ్.
దాన్ని పలుపుతాడు అనుకుంటే దానికి ఏం చేయం దానికి.
అవును.
కానీ నీ భార్య, అందుకంట భార్య మార్చుకోవాలి భర్తని. కానీ ఇన్ని మంత్రాలు చెప్తున్నప్పుడు ఒలోలో అని చెప్పేసి అరవడం, ఈ రకమైనటువంటి ఇబ్బందుల వల్ల ముహూర్తాలు చెడిపోతున్నాయి, పెళ్ళిళ్ళు పెటాకులు అవుతున్నాయి.
అయితే గురుగారు,
రెండవది, మీరు అడిగే ప్రశ్న సమాధానం చెప్తాను, అడగండి, చెప్పండి.
అంటే కొన్నిసార్లు ముహూర్తం టైంలో జీలకర్ర బెల్లం పెట్టేస్తారండి. తాళి కట్టే సమయం అనేది కొంచెం వేరుంటుంది. టైంకి జీలకర్ర బెల్లం అంటే పెడితే మంచిదని అంటారు.
సుముహూర్తం అనేది ఇక్కడ ప్రాంతీయ ఆచారం. ఇప్పుడు కొన్ని కొన్ని ప్రాంతాలు, తమిళనాడు ప్రాంతం ఉంది, అసలు వాళ్ళ జీలకర్ర బెల్లమే ఉండదు, కేవలం మాంగళ్య ధారణ మాత్రం ఉంటుంది.
హ్మ్. ఉండదు.
ఇక్కడ మనకి తెలుగు రాష్ట్రాలు, కర్ణాటక, ఇతరత్ర చాలా మటుకు మాత్రం మనకి సుముహూర్తం ఉంటుంది. అంటే పుష్కరాంశ ముహూర్తం ఉంటుంది. అంటే ఎగ్జాక్ట్లీ మినిట్స్, ఆ 2 minutes ముహూర్తం ఉంటుంది, దాన్ని పుష్కరాంశ అంటారు.
హ్మ్.
అసలు ఏమిటి పుష్కరాంశ అంటే, నవగ్రహాలు ఎప్పుడు తిరుగుతూనే ఉంటాయి కదా, నవగ్రహాలు ఒకే డిగ్రీ మీదకి వచ్చేటువంటి సమయంలో కనీసం 5 గ్రహాలు ఒకే కేంద్రంలోకి వచ్చాయి, ఒకే ఒక దారిలో ఉంటాయి అవి.
అవును.
ఆ దారిలో ఉండేది నిమిషంన్నర, 1.5 నిమిషం ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. ఆ పుష్కరాంశ ఇట్లా సూదిని ఆకులు కూర్చున్నంతసేపే.
హ్మ్.
ఆ సమయానికి 30 సెకండ్లు అటు 30 ఇటు మధ్యలో 1.5 నిమిషం మధ్యలో నువ్వు ఆ సుముహూర్తంలో జీలకర్ర బెల్లం పెట్టాలి. అది తెలుగు రాష్ట్రాల వారికి.
హ్మ్.
ఇక్కడ తమిళనాడు సంప్రదాయంలో, మలయాళ సంప్రదాయంలో వాళ్ళు 2 hours duration తీసుకుంటారు. అంటే 2 hours మాకు గుడ్ టైం అనుకుంటారు వాళ్ళు.
హ్మ్.
కానీ ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో కానీ ఇతరత్ర నార్త్ ఇండియాలో కూడా సుముహూర్తం అనేది ఉంటుంది. ఖచ్చితంగా పుష్కరాంశ సుముహూర్తం అంటారు. మీరు చూస్తారు, పల్లి పత్రికలు చదువుతారు మీరు, శుభలగ్న పుష్కరాంశ సుముహూర్తం ఉందు అంటే ఒక ఆకు పైన సూదితో కుచ్చి తీసినంత సమయాన్ని పుష్కరాంశ అంటారు దాన్ని, క్షణకాలం అది.
అవును. ఉంటుంది. హుహు.
అటువంటిది 30 సెకండ్లు అటు కలుపుకుంటే పుష్కరాంశం లెక్క పెట్టుకొని ఆ టైంలో 5 గ్రహాలు కూడా పాస్ అవుతుంటాయి.
హ్మ్.
ఎగ్జాక్ట్ ఒకే దగ్గర పాస్ అయ్యి తర్వాత మారిపోతుంటాయి, అంటే మళ్ళీ గ్రహాలు ప్లేస్ చేంజ్ చేసుకుంటాయి.
వెళ్ళిపోతుంది.
ఈ 5 గ్రహాలు ఒక తాటి మీద సమయంలో తాళి కట్టడం కానీ, అంటే వాళ్ళు తమిళనాడు వాళ్ళు, కేరళ వాళ్ళు, తెలుగు వాళ్ళు మాత్రం తప్పకుండా జీలకర్ర బెల్లం పెడతారు.
హ్మ్. అవును.
జీలకర్ర బెల్లం పెట్టారు అదే అంటారు, అదే ముహూర్త సమయం అది.
హ్మ్.
అంటే జీలకర్ర బెల్లం అనేది మన ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఆకర్షణ, ఎంతటి గురుత్వాకర్షణ అంటే అద్భుతమైనటువంటి గురుత్వాకర్షణ కలిగిస్తుంది భార్యాభర్తలకు ఆ సమయంలో వధూవరులు ఇద్దరికి కూడా. కాబట్టి సుముహూర్తంలో జీలకర్ర బెల్లం పెట్టుకోవడం సంప్రదాయం.
హ్మ్.
కొంతమంది తాళి కట్టుకుంటారు. ఏదైనా సరే ఆ సమయంలో ఇద్దరు పట్టుకోవడం, ఇద్దరు ఆ సమయంలో ఒకరు చూసుకోవడం, అది వెరీ ఇంపార్టెంట్.
హ్మ్.
కాబట్టి ముహూర్త సమయానికి చేసుకునేదే బలం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ముహూర్తానికి బలాన్ని మన ఆడియన్స్ కోసం ఎగ్జాంపుల్గా చెప్పాలి ఇప్పుడు నేను అనుకుంటున్నాను. అంటే ముహూర్త బలం కనుక దాటిపోతే పెళ్ళిళ్ళన్నీ కూడా గందరగోళం అవుతున్నాయి.
తెలియజేయండి.
అంటే నిమిషం తేడాలో ప్రాబ్లం ఉంది అనుకోకండి. ఒక్కొక్కళ్ళు అరగంట 40 నిమిషాలు తేడా చేసుకుంటే మాత్రం ఆ వివాహాలు నిలబడవు, ఇబ్బంది కలుగుతాయి. ఇది మొహమాట లేకుండా మన ఛానల్ ద్వారా చెప్తున్నాను. కనీసం ఆ సమయంలో, శుభ సమయంలో మీరు అల్లర్లు చేయకుండా, ఈ మొత్తం మొన్న మనకి అనుకోవద్దు కానీ, తప్పుగా అనుకోవద్దు కానీ మనకి నాగ చైతన్య శోభిత పెళ్ళి చాలా బాగా జరిగింది, చాలా అద్భుతంగా జరిగింది ఆ పెళ్ళి.
హ్మ్. హ్మ్.
అంటే ఆ పిల్లవాడు మంత్రాలు వింటూ చెప్పడం, మాకు ఎవరైతే హీరో అయితే మీకు ఎందరు హీరో, మాకు కాదు, మాకు పెళ్లి కొడుకు అంతే.
చెప్పండి.
ఆ పెళ్లి కొడుకు ఆ మంత్రం వినడం, ఆ పెళ్లి కూతురు మంత్రాలు వినడం, అసలు శాస్త్రబద్ధమైనటువంటి పెళ్లి నేను చూశాను. ఇప్పుడు ఒకప్పుడు జూనియర్ ఎన్టీఆర్ చూశాను నేను.
హ్మ్.
జూనియర్ ఎన్టీఆర్ పెళ్లి చాలా అద్భుతంగా జరిగింది. ఇక్కడ ఆ పెళ్లిలో మేమే ఉన్నాం అక్కడ పురోహితులుగా.
అవును.
ఆ పెళ్లి, ఆ తర్వాత ఇప్పుడు జరిగే పెళ్లి మాత్రం చైతన్యది చాలా బాగా జరిగింది.
హ్మ్.
సో అద్భుతంగా బాగా జరిగింది. సరే, ఆ విషయం పక్క పెడదాం. సుముహూర్తం జరిగిందని చెప్పడం అది కాబట్టి వాళ్ళు పిల్ల సుఖంగా ఉంటారు, అందులో డౌట్ లేదు.
హ్మ్.
ఇప్పుడు చెప్పేదంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకి గత 6 మాసాల క్రితం సునీత విలియమ్స్ అంతరిక్షంలోకి వెళ్ళారు.
అవునండి.
వాళ్ళు ఎప్పుడు రావాలి ఆవిడ వెనక్కి? ఆవిడ రావాల్సింది ఎప్పుడు తెలుసా మీకు? కనీసం గత జూన్లో ఆవిడ వెనక్కి రావాలి.
హ్మ్. హ్మ్.
2024 జూన్లో ఆవిడ వెనక్కి రావాలి. ఆవిడ పీరియడ్ అక్కడ 2 మంత్సే.
ఓకే.
ఈవిడ ఫిబ్రవరి వరకు వచ్చే అవకాశం లేదు ఇప్పుడు.
హ్మ్.
కారణం ఏంటి? మీకు ఇచ్చిన టైం టేబుల్లో అంతరిక్షం వెళ్తున్నటువంటి సమయంలో మార్పులు రావడం, కొన్ని దాంట్లో మిషనీస్ని మిస్టేక్గా పెట్టడం.
ఓకే.
ఒక చిన్న మిషనరీ చిప్పుని తప్పుగా పెడితే 8 మాసాలు అక్కడ ఆవిడ ఇరుక్కుపోయింది. ఆవిడ బతుకుందా లేదో తెలియదు.
హ్మ్.
సరే, భగవంతుడు సునీత విలియమ్స్ తప్పకుండా భూలోకానికి వస్తారు, సరే భూమి మీదకి వస్తారు, మంచి ఆరోగ్యంగా ఉంటారు, నో డౌట్, భగవంతుడు అదే కోరుకుంటున్నాను నేను. కానీ 6 మాసాలు అక్కడ వెళ్ళిపోయింది ఆవిడ. ఆవిడ ప్రమాదంలో అంచు ఉందంటే ఇప్పుడు ఆవిడ ప్రమాదం అంచులో ఉన్నట్టే.
అవునండి.
ఆవిడ ఆహారం అయిపోయిన తర్వాత తన మలం తను తినాల్సింది, మలం అంటే టాయిలెట్ తినాల్సింది, తను తన మూత్రం తను తాగాల్సిందే, ఇంకో వేరే మార్గం లేదు వాళ్ళకి.
హ్మ్.
అటువంటి స్థితి. ఎవరి పొరపాటు అది? నువ్వు చేసినటువంటి చిన్న టెక్నికల్ ప్రాబ్లం అది ఒకటి అంటున్నాం.
హ్మ్.
ఇది ముహూర్తానికి సంబంధించిందే. ముహూర్తం అలాంటిదే, కొద్దిగా తేడా వచ్చినా ప్రమాదాన్ని కలిగిస్తుంది.
మొత్తం మారిపోయింది.
ఇంకొక చెప్తాను మీకు నేను. మనము శ్రీహరికోట నుంచి రాకెట్ లాంచ్ చేస్తున్నాం అని పంపిస్తున్నాం మనం.
అవును.
ఎందుకు కౌంట్ డౌన్ ఎందుకు 24 అవర్స్ ముందు నుంచి?
హ్మ్.
అదే రోజు టకటక తీసి కీ చేసి రైట్ ఓకే అట్లా లాంచ్ అంటే సరిపోద్దిగా.
అవును.
24 hours, 23 hours 59 second, 23:58, 23:58 ఎందుకు లెక్క పెడుతున్నారు మీరు?
count చేస్తుంది.
లాస్ట్ రోజుకి 10, 9, 7, 8 8 ఎందుకు పెడుతున్నారు మీరు? అంటే సమయం నిర్దిష్ట సమయంలో అది వెళ్ళినప్పుడు దాని యొక్క దిశ మార్చుకోకుండా సవ్యంగా వెళ్ళది ఉపగ్రహ కక్షలో నిలబడి మనకి దాని యొక్క సానుకూలమైనటువంటి పరిణామాన్ని మనకు అందించే ప్రయత్నం ఉంటుంది ఒక ఉపగ్రహం.
హ్మ్.
ఆఫ్టర్ ఆల్ మనిషి వస్తువుకి అంత ఉంటే భగవంతునిచ్చినటువంటి ఈ యొక్క ముహూర్తానికి ఎంత బలం ఉంటుందో ఆలోచించండి. అంటే మనకి ఎలా అయితే ఉపగ్రహం వెళ్ళి వాటి వల్ల మనం ప్రయోజనం పొందుకుంటున్నామో, ఈ సుముహూర్తంలో అయినటువంటి వివాహం అవిచ్ఛిన్నంగా అంటే ఇబ్బంది లేకుండా ఉంటూ సుఖమైనటువంటి ఆనందాన్ని పొందుకుంటూ తర్వాత వచ్చిన పిల్లలు కూడా సత్సంప్రదాయంలో ఉండేటువంటి అవకాశం, వాళ్ళు అంటే ఆ పుట్టిన పిల్లలు ప్రయోజనకరకులై అంటే సమాజానికి ఉపయోగపడే పిల్లలుగా పుట్టి ఆనందాన్ని కలిగిస్తారని దానికోసం ముహూర్త ప్రధానం అంతా ఉంటుంది. కాబట్టి ఈ పాటి మీకు అర్థమై ఉంటుంది. మన జనాలకి తొందరగా అర్థం చేసుకుంటారు, మన ఆడియన్స్ అలా తొందరగా అర్థం చేసుకుంటారు. కాబట్టి ముహూర్త ప్రావీణ్యత, ముహూర్తం యొక్క ప్రశస్తత చెప్పలేనటువంటిది. కాబట్టి ముహూర్తంలోనే పెళ్లి చేసుకోవాలి. ఆ పెళ్లి మండపం మీద చెప్పులు వేసుకొని గందరగోళంగా పంతులు గారిని అవమానం చేస్తూ, ఆయన మంత్రాలు చదువుతుంటే అవహేళన చేస్తూ పాపాన్ని ముట్టగట్టుకోకండి. బ్రాహ్మణ ద్వేషం మంచిది కాదు, మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. ముహూర్తాన్ని ఉపయోగించుకోండి. పెళ్లి మండపంలో ఇంద్రాది దేవతలు ఉంటారు. ఇంద్రాది దేవతలు అంటే 3,000 కోట్ల 3 కోట్ల మంది దేవతలు అక్కడే ఉంటారు.
ఉంటారు.
కాబట్టి వారిని మీ చెప్పులతో తొక్కి వాళ్ళు తోసేసి మీరేదో పబ్బం గడుపుకునే ప్రయత్నం చేయకండి. దయచేసి కాస్త అక్కడ కొద్దిగా నిడివిగా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేసి పిల్లవాడిద్దరు కూడా వేద మంత్రాలు వినేట్టుగా చూడండి, మీకు బాగుంటుంది. వాళ్ళు తర్వాత మీరు పెళ్ళి అయిపోయిన తర్వాత మీరు ఎంజాయ్ మీరు చేయండి, వద్దన్నది ఎవరు? ఆ మండపం అట్లాగే ఉంటుందిగా, మండపంలో అలాగే ఎంజాయ్ చేయండి, సేమ్ అదే ఆర్టిఫిషియల్గా మీరు ఎంజాయ్ చేయండి అన్న విషయాన్ని గుర్తించండి. ముహూర్తాన్ని బాగా వినియోగించుకుంటే మీకు మంచిది, శుభం జరుగుతుంది. సర్వేజనా సుఖినో భవంతు. ప్రేమతో మీ kiran sharma.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
Thank you.